Congress లో MLA quota MLC race మొదలైంది. వచ్చే 4 సీట్లకు 40 మందికి పైగా క్యూ కట్టినట్లు తెలుస్తోంది. అభ్యర్థుల ఎంపికపై ఇప్పటికే రాష్ట్ర incharge Meenakshi Natarajan, CM Revanth, PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్ సమావేశమయ్యారు. రేపు సీఎం ఢిల్లీకి వెళ్లనున్నారు. సేమ్ టైం పార్టీ కీలక నేతల్ని కూడా హైకమాండ్ ఢిల్లీకి పిలిపించినట్టు టాక్. రేపు అభ్యర్థులపై ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 4 సీట్లలో ఒక్క సీటుకు సిపిఐకి ఇస్తారని ప్రచారం జరుగుతోంది. Congress లో MLC రేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ షరీఫ్ లైవ్ లో అందిస్తారు. షరీఫ్, MLA quota MLC అభ్యర్థుల ఎంపిక కసరత్తు ఎలా ఉంది?
శ్రవంతి, MLA quota ఎమ్మెల్సీల ఎవరికి ఇవ్వాలి, అభ్యర్థి ఎవరికి సెలెక్ట్ చేయాలనేటువంటి ప్రాసెస్ కసరత్తు తుది దశకు చేరుకుందని చెప్పాలి. ఇప్పటికే దఫల వారీగా మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డితో, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సంబంధిత మంత్రులతో దఫల వారీగా పీసీసీ కూడా మీటింగ్లో ఉన్నారు. దఫల వారీగా మీటింగ్స్ చేసినారు. కానీ ఇంకా కొలిక్కి రాలేదు. ఆశావాహులు మాత్రం చాలామంది ఉన్నారు. మీరు ఇందాక చెప్పినట్టుగా 4 పోస్టులకు గాను 40 మంది భారీ క్యూ ఉంది. పైపెచ్చు బీసీ కులగణన జరిగిన తర్వాత బీసీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా మెజార్టీ సీట్లన్నీ కూడా బీసీ నాయకులకి రావాలి అనేటువంటి మాటను వాళ్ళు డిమాండ్గా అధికార పార్టీ పైన ఒత్తిడి తెస్తున్నారు. Congress లీడర్లను కలుసుకుంటూ అదే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నెల 20న MLA quota ఎమ్మెల్సీకి ఎన్నికలు జరగబోతున్నాయి. 10న నామినేషన్లకు గడువు ఇచ్చారు. 11న స్క్రూటినీ ఉంటుంది. 13న ఉపసంహరణకి గడువును ఇచ్చారు. మరి ఈ 4 సీట్లలో Congress పార్టీలో సంఖ్యాపరంగా మొత్తం 4 సీట్లు వస్తాయని చెప్పి చర్చ జరుగుతుంది. ఆ 4 సీట్లను ఎట్లా సర్ది చెప్తారు? సముచిత న్యాయం కల్పిస్తామని చెప్పారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ తర్వాత ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి నేతలను ఆ బేరోజ్గా చేసుకొని వాళ్లకు సముచిత న్యాయం కల్పిస్తారనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దీంట్లో భాగంగానే బీసీకి సంబంధించినటువంటి క్యూఏ ఎక్కువగా ఉందని చెప్పాలి. దీనిపైన ఎవరికి వారు ఆశావాహులు ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీకి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. గత కొద్ది రోజుల నుంచి ఎప్పుడైతే MLA quota ఎమ్మెల్సీకి సంబంధించి ఖాళీ అవుతున్నాయి, పలానా సీట్లు ఖాళీ అవుతున్నాయి అన్నప్పటి నుంచి చాలామంది ఆశావాహులు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఢిల్లీకి క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి సామాజిక పరంగా చూసుకుంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇందాక చెప్పిన దాని ప్రకారం కులగణన జరిగిన తర్వాత బీసీ నాయకులే ఒత్తిడి తెస్తున్నారు పార్టీ పైన. బీసీకి మెజార్టీ సీట్లన్నీ కూడా ఇవ్వాలని చెప్తున్నారు. బీసీ నుండి మధుయాష్కి గౌడ్, నూతి శ్రీకాంత్ గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, చరణ్ కౌశిక్ యాదవ్, బీసీ మహిళ సునీతారావు, కొనగాల మహేష్, మున్నూరు కాపు నుంచి ఉన్నటువంటి యువ లీడర్ కొనగాల మహేష్, ఆయన పేరు వినిపిస్తోంది. ఆయన కూడా ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి. ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి, పార్టీ లైన్లోనే చాలా ఏళ్ళగా కష్టపడినటువంటి వ్యక్తిగా నేను ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా పార్టీ నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి మాటలను వీళ్ళ ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక మైనార్టీ కోటా నుండి కూడా చాలా వరకు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి షబ్బీర్ అలీ పేరు వినిపిస్తుంది, ఫహీం ఖురేషి పేరు, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ రియాజ్ పేరు, ఫిరోజ్ ఖాన్ పేరు. నాంపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా చాలాసార్లు గెలుపంచుల దాకా వచ్చి ఓడిపోయినటువంటి వ్యక్తిగా ఫిరోజ్ ఖాన్కి పేరుంది, ఆయన పేరు కూడా వినిపిస్తుంది. ఇక ఓసీ సామాజిక వర్గం నుంచి వేం నరేందర్ రెడ్డి, సిద్దిపేట డిసిసి నర్సారెడ్డి, జీవన్ రెడ్డి, జగ్గారెడ్డి, రోహిన్ రెడ్డి, సామ రామ్మోహన్ రెడ్డి, వంశీచందర్ రెడ్డి, కుమార్రావు, కుమార్రావు, అదేవిధంగా ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి మిట్టపల్లి వెంకటేష్. సో వెలమ, అదేవిధంగా కమ్మ సామాజిక వర్గానికి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక కమ్మ సామాజిక వర్గం నుంచి మొన్న జగ్గారెడ్డి కూడా మాట్లాడారు. తన అత్యంత సన్నిహితుడైనటువంటి కుసుమ కుమార్ ఏదైతున్నారో చాలా ఏళ్ల సంధి ఆయన పార్టీకి లాయల్టీగా పనిచేస్తున్నారు, ఆయనకి ఇవ్వాలి. అదేవిధంగా వెలమ సామాజిక వర్గం నుంచి కుమార్రావు గాంధీ భవన్లో చాలా ఏళ్ల సంధి పనిచేస్తున్నారు. ఆయన పొద్దున వచ్చిందంటే రాత్రి గాంధీ భవన్ డోర్లు తాళాలు వేసే వరకు ఆయన సర్వీస్ చేస్తూ వస్తున్నారు కాబట్టి దాన్ని పరిగణన తీసుకొని ఆయనకు కూడా సముచిత న్యాయం పార్టీ కల్పించాలనేటువంటి ఒక చర్చనైతే జరుగుతుంది. మరోవైపు ఎస్సీకి సంబంధించినటువంటి బెలియా నాయక్ పేరు వినిపిస్తుంది, ఎస్టీకి సంబంధించి బెలియా నాయక్ పేరు వినిపిస్తుంది. ఎస్టీ మహిళా కోటలో ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి మానోతు విజయబాయ్ పేరు వినిపిస్తుంది. గతంలో అసెంబ్లీ సీటు అడిగి భంగపడ్డటువంటి లిస్టులో విజయబాయ్ ఆమె ఉన్నారు. అశ్వాపూర్ సంబంధించినటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ఆమెతో పాటు రేఖా నాయక్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. సో 4 సీట్లు ఉన్నాయి. అందులో ఇప్పటికే కమిట్మెంట్ ప్రకారం మిత్రపక్షానికి ఒక సీటు వెళ్తుందనేటువంటి చర్చ పార్టీలో జరుగుతుంది. మొన్న దాని కొనసాగింపుగా పీసీసీని కలిశారు మీనాక్షి నటరాజన్ కూడా, వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా, కూనంనేని ఎమ్మెల్యేల బృందం అంతా కూడా గాంధీ భవన్కి వచ్చి కలిశారు. దాంట్లో భాగంగానే వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో కమిట్మెంట్కి తగ్గట్టు వాళ్ళు కూడా అడుగుతున్నారు. దాంట్లో భాగంగానే దొమ్మాట సాంబయ్యకు సంబంధించినటువంటి పేరును చెప్తున్నారు. అదేవిధంగా అద్దంకి దయాకర్ పేరు కూడా వినిపిస్తోంది. సో అద్దంకి దయాకర్కి ఖచ్చితంగా ఈసారి ఆయనకి అవకాశం వరిస్తుంది అనేటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో భంగపడ్డారు, ఆ తర్వాత వేరే వేరే అంశాల్లో ఆయన వెనక్కి తగ్గుతూ వస్తున్నారు. కాబట్టి ఆయనకు కూడా ఇస్తారనేటువంటి చర్చనైతే జరుగుతుంది. మరి చూడాలి, 4 సీట్లలో ఒకటి సీటు మిత్రపక్షంకి పోతే మరి 3 సీట్లు మాత్రమే ఉంటాయి. 3 స్థానాలకు ఎట్లా సర్ది చెప్పబోతున్నారు, సామాజిక న్యాయం ప్రకారం సముచిత న్యాయంని ఎట్లా కల్పించబోతున్నారనేటువంటి ఒక చర్చనైతే జరుగుతుంది. మరోవైపు యూత్కి ఈసారి ప్రాధాన్యత ఇస్తే కనుక చాలామంది సీనియర్స్కి కాకుండా యూత్కి అవకాశం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా చర్చ జరుగుతుంది. మరి ఎట్లా ఉండబోతుంది, ఈ 3 సీట్లకు ఎవరెవరికి ఇవ్వబోతున్నారనేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్గా నడుస్తుంది. ఇప్పటికే జగ్గారెడ్డి ఢిల్లీకి వెళ్ళారు. విజయశాంతి చాలా రోజుల నుంచి సైలెంట్గా ఉన్నటువంటి విజయశాంతి కూడా ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఖర్గేని కలిసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇదే అంశం పైన MLA quota MLC ఖాళీ అవుతున్నాయి కాబట్టి వాటి విషయంలోనే ఢిల్లీకి వెళ్తున్నటువంటి నేతలంతా కూడా లాబియింగ్ కోసమే వెళ్తున్నటువంటి ఒక పొలిటికల్ సర్క్యూట్లో చర్చనైతే జరుగుతుంది. ఎవరు కూడా డైరెక్ట్గా చెప్పట్లేరు ఫలానా సీట్ మాకే రాబోతోంది, మేము రేస్లో ఉన్నామనేటువంటి అంశాన్ని డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ కూడా ఇండైరెక్ట్గా వాళ్ళకు సంబంధించినటువంటి సన్నిహిత మంత్రులు కావచ్చు, సన్నిహిత లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ 3 సీట్లను ఎవరికి పార్టీ ఇవ్వబోతోంది? ఇప్పటికే కొన్ని పేర్లను ఫైనల్ చేశారు. ఢిల్లీ అధిష్టానానికి రాష్ట్ర అధినాయకత్వం పంపిందనే చర్చ జరుగుతుంది. కొన్ని పేర్లు అందులో బయటకు వస్తున్నాయి. ఆ పేర్లకు సంబంధించి చర్చ చేస్తే కనుక తాము ఆ లిస్టులో లేమనేటువంటి చర్చ మాటలను వాళ్ళు రిప్లైగా చెప్తున్నారు. మరి చూడాలి, ఇంకా సమయం దగ్గర పడుతున్నటువంటి తరుణంలోనే ఎప్పటివరకు అగ్రనేతల నుంచి లిస్టు బయటకు రాబోతుంది, రాష్ట్ర అధినాయకత్వం ఏ పేర్లను సిఫార్సు చేసింది అనేటువంటి ఒక హాట్ టాపిక్ అయితే ప్రస్తుతానికైతే గాంధీ భవన్ సర్క్యూట్లో నడుస్తుంది.
రైట్ షరీఫ్.